హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క Master TV Education యాప్ని ప్లే స్టోర్ నుంచి ప్రతి ఒక్కరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. tet మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం చెప్తున్నాను, దయచేసి గమనించండి. ప్రతిరోజు మీకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము tet మరియు డిఎస్సికి సంబంధించి. ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతే గనక ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు, గమనించండి. డిఎస్సికి సంబంధించి ఫైల్ అనేది కూడా రెడీ అవుతుంది, గమనించండి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా చూద్దాం. ఇక ఏకలవ్య పాఠశాలలో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో నేను ఆల్రెడీ మన యొక్క ఛానల్లో చేయడం జరిగింది, మీరు చూసే ప్రయత్నం చేయండి. మరి ఆన్లైన్ దరఖాస్తు కూడా మరి ప్రారంభం కావడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూద్దాం. Principal పోస్టులు రెండు వందల ఇరవై ఐదు, పీజీటీ పద్నాలుగు వందల అరవై పోస్టులు ఉన్నాయి. ఈ పీజీటీకి సంబంధించి క్వాలిఫికేషన్ ఏముండాలి? పీజీ ప్లస్ ఆ యొక్క సబ్జెక్టుకు సంబంధించి పీజీ ఉండాలి, ప్లస్ బీఎడ్ ఉంటే మీరు పీజీటీకి అప్లై చేసుకోవచ్చు. టీజీటీకి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు పోస్టులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మరి అర్హత ఏముండాలంటే కనుక మీకు బీఎడ్ ఉండాలి, అదేవిధంగా సీటెట్ అనేది కంపల్సరీగా ఉండాలి, సీటెట్ అనేది ఉండాలి. ఇక నెక్స్ట్ హాస్టల్ వార్డెన్కి సంబంధించి మరి పురుషులకు సంబంధించి మూడు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి అయితేనేమో రెండు వందల ఎనభై తొమ్మిది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ డిగ్రీ అండి, ఎనీ డిగ్రీ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు, గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక స్టాఫ్ నర్స్కి సంబంధించి ఓన్లీ మహిళలు మరి ఐదు వందల యాభై పోస్టులు ఉన్నాయి. అకౌంటెంట్కు సంబంధించి అరవై ఒకటి పోస్టులు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ల్యాబ్ అటెండెంట్ నూట నలభై ఆరు పోస్టులు. పో మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్లో ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి. మరి ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి మన ఛానల్లో మీకు ఎగ్జామ్ అయ్యేంత వరకు, సో ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, ఏ మీడియంలో ఉంటుంది, మరి tet సీటెట్ ఏది అవసరము ఏంటి అనేది పూర్తి వీడియో మళ్ళీ నేను సాయంకాలం వరకు మీకు చేసే ప్రయత్నం అయితే చేస్తాను, గమనించండి. ఇక డిఎస్సికి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. టీచర్ ఖాళీలు మొత్తం మనకు చూసినట్లయితే పదమూడు వేలకు పైగానే ఉన్నాయి. ఇప్పటికే రెండు సార్లు tet నిర్వహణ అనేది చేశారు. డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది అభ్యర్థులు, గమనించండి. పోటీ అనేది ఎంత తీవ్రంగా ఉందో ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే వేస్తామని చెప్పేసి మనకు జాబ్ క్యాలెండర్లో సర్కారు వెల్లడి చేసింది.
ఏడు నెలలు అవుతున్నా కానీ టీచర్ పోస్టుల భర్తీ పైన నిర్ణయం ప్రకటించినటువంటి ప్రభుత్వం, టీచర్ల కొరతే లేదంటున్నటువంటి విద్యాశాఖ అధికారులు. అంటే మనం డీఎస్సీ నోటిఫికేషన్ వెయ్యమని చెప్పేసి మనము వెళ్ళి అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఏం చెప్తున్నారు? ఆల్రెడీ మరి సరిపడా టీచర్లు ఉన్నారు, టీచర్ల కొరతే లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ మొన్న మహబూబాబాద్ జిల్లాలో ఏం జరిగిందంటే సోషల్ టీచర్ కావాలని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ రోడెక్కారు, రోడెక్కి మరి ధర్నా చేశారు. సో ఇవి కనిపించడం లేదు వాళ్ళకి. నోటిఫికేషన్ జారీ చేయాలంటున్నటువంటి అభ్యర్థులు, సో సరిపడా ఉన్నారంటున్నటువంటి అధికారులు, నోటిఫికేషన్ ఊసే ఎత్తని సర్కారు. మరి జిల్లాల జిల్లాల్లో భారీగానే ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని అయితే మీరు గమనించండి. ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మరి ఇక్కడ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో పదోన్నతుల ప్రక్రియ, పదవి విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలకు డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలి. అందుకు ఆర్థిక శాఖ వెంటనే అనుమతి ఇవ్వాలి. గత డీఎస్సీ సమయంలోనే మరో ఆరు వేల టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకు తగ్గట్టు రెండు సార్లు మరి tet పరీక్ష కూడా పూర్తి చేసింది. వెంటనే జాబ్ క్యాలెండర్తో పాటు మరి డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే మరి విజ్ఞప్తి చేస్తున్నామన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం కూడా డిమాండ్ చేస్తుంది ప్రధానంగా. సో మిత్రమా, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది, గమనించండి. ఎందుకంటే మనకు ఇప్పటికే రెండు సార్లు tet నిర్వహించారు. మూడోసారి tet నిర్వహించిన తర్వాతనైనా సరే, అప్పటి లోపైనా సరే మనకైతే ఖచ్చితంగా డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నేను ఒకటే చెప్తాను, నువ్వు ప్రయత్నం చేస్తే గనక గెలుపా ఓటమా ఏదో ఒకటి అవుతుంది ప్రయత్నం చేస్తే. మరి నువ్వు ఎలాంటి ప్రయత్నమే చెయ్యకపోతే గనక నీకు ఓటమే ఉంటుంది, గమనించుకో. అది ఆట అయినా వేటైనా ప్రయత్నం అనేది ముఖ్యమిత్రమా. ఇంతకన్నా మరి ఇంకా నేనేం చెప్పలేను. అసలైన నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే అని చెప్పేసి గమనించు. డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలి. మంత్రి శ్రీధర్ బాబుకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వినతి. సో మరి రాష్ట్రంలో పదివేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డీఎస్సీ నోటిఫికేషన్ వెంటనే జారీ చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం కోరింది. ఈ మేరకు శుక్రవారం హైదరాబాద్లోని సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబుని నిన్న కలవడం జరిగింది అభ్యర్థులందరూ కూడా. సో ఇరవై వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డీఎస్సీ వేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చిందని చెప్పేసి గుర్తు చేశారు ఈ సందర్భంగా. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిందని వివరించారు. ఇక్కడ పదకొండు వేలు వాళ్ళు భర్తీ చేసినాయి కాదు, సో ఐదు వేల ఐదు వందలు గత ప్రభుత్వం ఇచ్చారు. కొన్ని పోస్టులు వీళ్ళు కలపడం జరిగింది, ఐదు వేల ఐదు వందలు వీళ్ళు కలిపారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆరు వేల ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయంటూ ఉప ముఖ్యమంత్రి మంత్రులు ప్రకటించారని తెలిపారు. మరి గత నెలలో నాలుగు వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు వచ్చాయని పేర్కొన్నారు. దీంతో మరి పదివేల ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ వెయ్యాలని చెప్పేసి కోరడం జరిగింది. సో గమనించండి మిత్రమా, ఇది కదలిక అనేది ఉంటుంది డీఎస్సీ నోటిఫికేషన్కి సంబంధించి కానీ మనకు ఈ యొక్క మన పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కానీ చిన్న కదలిక ఏర్పడుతుంది. సో ఇది ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ రావడానికి దారి తీస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ప్రిపరేషన్లో ఉంటారో వాళ్ళు ఉద్యోగాలు సాధిస్తారని చెప్పేసి గమనించండి. నేటిలోగా ఉద్యోగుల వివరాలు పంపాలి అన్ని కార్యాలయాలకు మరి ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. గమనించండి, అంటే మనకు జాబ్ క్యాలెండర్ రావడానికి కూడా మార్గం అనేది మరి సుగమం అవుతుందని చెప్పేసి గమనించండి. మరి జాబ్ క్యాలెండర్ రావడం కోసం కూడా ఇదంతా కూడా రూట్ క్లియర్ చేస్తున్నట్టుగా మీరైతే ఇక్కడ గమనించాలి. రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల వివరాలన్నీ కూడా ఆన్లైన్లో శనివారంలోగా మరి అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ నెల అంటే సెప్టెంబర్ వేతనం వచ్చే నెల ఒకటిన విడుదల కావాలంటే ప్రతి ఉద్యోగి వివరాలు పంపి తీరాలని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. మరి ఇలా ప్రతి నెల పదో తేదీలోగా ఉద్యోగుల వివరాలు అప్లోడ్ చేయాలని చెప్పేసి స్పష్టం చేసింది. కేవలం శాశ్వత అంటే రెగ్యులర్ ఉద్యోగులే కాకుండా రోజువారీ వేతనంపై పనిచేసేటటువంటి కాంట్రాక్టు అంటే ఒప్పంద ఉద్యోగులు కావచ్చు, గెస్ట్ కావచ్చు, అదేవిధంగా గంటల ప్రాతిపాదికన పనిచేసే వారు కావచ్చు, పొరుగు సేవల ఉద్యోగుల తదితర వివరాలు అన్ని రకాలైనటువంటి ఉద్యోగుల వివరాలన్నీ కూడా మరి ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి పేర్కొన్నది. వాటిని మరి సంబంధిత శాఖాధిపతి ఆమోదించి ఆర్థిక శాఖకు పంపాలని చెప్పేసి మరి తెలిపిందనమాట. ఈ మేరకు ఉద్యోగుల వివరాలన్నీ ప్రతి నెల అప్లోడ్ అయ్యేలా చూడాలని చెప్పేసి కూడా అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులకు సూచించింది. కాబట్టి సో ఇవన్నీ ఎందుకు తెప్పించుకుంటున్నారంటే కనుక ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్ అనేది మేబీ ఇవ్వబోతున్నట్లుగా దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతుంది. ఇక గ్రూప్ టూకు సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. త్వరలో గ్రూప్ టూ ఫైనల్ లిస్ట్ అయితే రాబోతుంది. మరి దసరాలోగా గ్రూప్ టూ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారి లిస్టు విడుదల కానున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ఉన్నది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఈ నెల మరి పదమూడున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. మరి గ్రూప్ వన్ నోటిఫికేషన్కు న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురైన కారణంగా ముందుగా మరి గ్రూప్ టూ రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో పండగకు ముందే మనకైతే మరి తుది జాబితా విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ టూ అభ్యర్థులు ఇది గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక పోలీసు శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు. సో ఖచ్చితంగా మరి ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశాలు కూడా ఎక్కువనే ఉన్నాయి. సో చాలాసార్లు మరి ఇలాంటి ప్రకటనలు అయితే వచ్చాయి సార్ పేపర్లో, మరి చూస్తూ ఉండిపోయాం. కానీ మరి అవి కేవలం దినపత్రికల్లో వస్తున్నాయి తప్పించి నోటిఫికేషన్లు రావట్లేవు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. నిజమే, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే గనక ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుంది, ఖచ్చితంగా నోటిఫికేషన్లు జారీ చేస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఏదేమైనా కానీ మీరు మాత్రం ప్రిపరేషన్లో ఉండండి, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మీ యొక్క ఆర్థిక పరిస్థితులను మరి దాటుకుంటూ మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మనకైతే ఇందులో సివిల్ పోలీస్ కానిస్టేబుల్ ఎక్కువగా ఉన్నాయి. ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు కాని ఇవి కానిస్టేబుల్ పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్ మాత్రం మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా సివిల్ ఎస్ఐ కూడా ఆరు వందల డెబ్బై ఏడు ఖాళీలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మరి పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఇటు గ్రౌండ్ చూసుకోవాలి, అదేవిధంగా సిలబస్ ఇదంతా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే కష్టపడండి. ఖచ్చితంగా యూనిఫామ్ అనేది నీ ఒంటి మీదకి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకో మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.